హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకో కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది వచ్చేసి మఖానా ఖీర్. మఖానా అనగానే కొత్తగా అనుకోకండి, ఇది వచ్చేసి తామర గింజలు. మఖానా అని మనము సూపర్ మార్కెట్ల, డిమార్ట్ల గిట్ల మనకి అవైలబుల్గా ఉంటాయి. అవి తీసుకొని వచ్చేసి మనము ఈ ఖీర్ చేయడమే. ఇది నార్త్ సైడ్ చాలా ఫేమస్ ఈ డిష్. ఇక ఇది చేసి పిల్లలకు పెడితే మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకొకటి ఏంటంటే ఇది పిల్లలకి healthy కూడా. ఇక ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని మనము మఖానాని, అంటే నేను ఒక్క కప్పు మఖానా తీసుకున్నాను, అంటే తామర గింజలు తీసుకున్నాను. ఇక వీటిని మనము ఎట్లా అనంటే కొంచెం ఇవి సాఫ్ట్గా ఉంటాయి. సాఫ్ట్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం పాలల్లో వేసిన తర్వాత అసలుకి ఒక రకంగా చెప్పాలి అంటే ఇట్లా గమ్ లెక్క అయిపోతాయి. దానికే మనము కొంచెం సేపు వేయించుకోవాలి. నేను మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను 1 కప్పు మఖానా తీసుకున్నా కనుక నేను అంటే లీటర్ల 1 కప్పు పాలు తీసేసి అంటే 25% తీసేసినాను, 70% పాలు తీసుకున్నాను. ఒక కప్పు అంటే ఒక కప్పు మఖానాకి నాకు సరిపోతుంది. మీరు మఖానా క్వాంటిటీని బట్టి మీరు పాలు తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇది ఫ్యాట్ మిల్కే, అంటే మనం పిల్లలకు పెడుతున్నాం కనుక ఫ్యాట్ మిల్క్ మనకి ఏం ప్రాబ్లం ఉండదు. మా దగ్గర మాత్రం నందిని బాగుంటుంది, అందుకే నేను నందిని పాలు యూజ్ చేస్తున్నాను. ఇక ఇవి పాలు ఒక పొంగు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి స్వీట్ పిల్లల టేస్ట్ని బట్టి, ఎందుకంటే ఇది పిల్లలు ఇష్టంగా తింటారు కనుక మీరు స్వీట్ క్వాంటిటీని అంటే మీరు షుగర్ ఎంత తీసుకుంటారో అది మీకు అంటే మీరు షుగర్ పిల్లలకి చూసుకొని మీరు వేసుకోండి. నేను హాఫ్ కప్పు మాత్రం తీసుకున్నాను. ఇక అవి పాలు మరిగేలోపు మనం డ్రై ఫ్రూట్ని వేయించుకుందాం. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా పర్వాలేదు, అన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రము కిష్మిష్, బాదాము, అట్లాగే జీడిపప్పు తీసుకున్నాను. మీరు కాకపోతే ఏంటంటే ఇందులోకి మాత్రం ఏమంటారు నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుంది. నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. పిల్లలు tasty కూడా ఉంటుంది, ఇంకోటి పిల్లలకి healthy కూడా నెయ్యి. ఇప్పుడు పాలు మరిగిపోయినాయి. మనం వేయించి పక్కన పెట్టేసుకున్న మఖానా ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. కొన్ని మఖానాలు మాత్రం మనం చేయితో ఇట్లా నలిపి వేసుకుంటే బాగుంటుంది, లేదంటే మీరు మిక్సీ చేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ మీకు చిక్కగా కావాలని అనుకుంటే మాత్రం కొన్ని మఖానాలు తీసుకొని మనము మిక్సీలో బరకగా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ నేను మాత్రం ఒక 10 నుంచి 15 మాత్రమే ఇట్లా అంటే చిదిమి వేస్తా ఉన్నాను చైన్ ఇంకా. ఇప్పుడు మఖానాలు కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి కుంకుమ పువ్వు అంటాం కదా, కేసర్, ఇక అది కలుపుతున్నాను. దీనికి అంటే ఈ మఖానా పాయసానికి ఫ్లేవర్ వచ్చేది అని అంటే కేసర్ తోటే, అంటే ఈ కుంకుమ పువ్వుతోటే. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు కండెన్స్ మిల్క్ తీసుకుంటున్నాను. అది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీకు కావాలనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, షనా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, షనా అంటే షనా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 ఇలైచీలు మాత్రం అట్లనే వేసుకుందాం. అంటే కొంచెం బరకగా దంచుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన మఖానా ఖీర్ రెడీ అయిపోయింది. మనం వేసుకున్న కేసర్ అట్లాగే అంత అంటే అన్ని రకాలుగా మఖానా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఇక అవి ఇందులోకి మనం వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మఖానా ఖీర్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకొకటి ఒకే రకంగా మనం చేసే సేమియా పాయసము, పరమాన్నం కాకుండా ఒకసారి ఈ మఖానా ఖీర్ కూడా ట్రై చేసి మీరు పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Okay friends, bye.